నమస్తే అన్న అందరికీ నమస్కారం ఈ రోజు కువైట్ లో ఉన్న తినారు రేటు విలువ గురించి తెలుసుకున్నాం ఈ రోజు కువైట్ లో ఒక దినారు రెండు వందల డెబ్బై తొమ్మిది రూపాయల ఎనభై ఐదు పైసలుగా ఉంది వెయ్యి రూపాయలకు మూడు దినార్ల ఐదు వందల డెబ్బై మూడు ఫిల్సు అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది పదివేల రూపాయలకు ముప్పై ఐదు దినార్ల ఏడు వందల ముప్పై ఫిల్సు ఇరవై వేల రూపాయలకు డెబ్బై ఒక్క తినారు నాలుగు వందల అరవై ఫిల్సు ముప్పై వేల రూపాయలకు నూట ఏడు దినార్ల నూట తొంభై ఫిల్స్ అయితే మనం చెల్చాల్సి ఉంటుంది నలభై వేల రూపాయలకు నూట నలభై రెండు దినార్ల తొమ్మిది వందల ఇరవై ఫిల్స్ యాభై వేల రూపాయలకు నూట డెబ్బై ఎనిమిది దినార్ల ఆరు వందల యాభై ఫిల్స్ లక్ష రూపాయలకు మూడు వందల యాభై ఏడు దినార్ల మూడు వందల ఫిల్స్ అయితే మనం చీల్చాల్సి ఉంటుంది అలాగే నిన్న ఉదయం కువైట్లో ఒక దినారు రెండు వందల ఎనభై రూపాయల యాభై పైసలుగా ఉంది నిన్నటికి ఈ రోజుకి అరవై ఐదు పైసలు తగ్గి ఈ రోజు కుబైట్ లో ఒక దినారు రెండు వందల డెబ్బై తొమ్మిది రూపాయల ఎనభై ఐదు పైసల వద్ద స్థిరపడినట్లు మార్కెట్ వర్గాలు వెల్లడించాయి ఇవన్నా ఈ రోజు కుబైట్ లో ఉన్న దినార్ రేటు మరిన్ని విశేషాలతో రేపటి దక్కలొద్దాం అంతవరకు అందరూ బాగుండాలి అందులో మనం ఉండాలి అందరికీ నమస్తే అన్న జై హింద్